అందోల్ నియోజకవర్గం అందోల్ నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా చేయడం జరిగింది. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ముఖ్య ఉద్దేశం ఒక సమిష్టి సంస్థ, తరచుగా ట్రేడ్ యూనియన్లో ఇది జర్నలిస్టుల ప్రయోజనాలను సూచిస్తుంది. అందుకుగాను ఈ యొక్క యూనియన్ నామకరణం చేయడం జరిగింది. ఈరోజు స్వామినాథ ఆలయం ఆవరణంలో కమిటీ నిర్వహించడం జరిగింది. కమిటీలో అధ్యక్షులు అజ్జికల్ల నర్సింలు, నర్సన్న ముచ్చట్లు, ఉపాధ్యక్షుడు జల్లా బాగయ్య, సిరి న్యూస్, ప్రధాన కార్యదర్శి ఎం బుచ్చయ్య, రిపబ్లిక్ న్యూస్, కోశాధికారి గో జోగెల్ల రాజు, పిడికిలి పత్రిక, సలహాదారులు పవన్ సింగ్, సంగమేశ్వర్, అర్జున్, కమిటీ సభ్యులు ఎండి మక్సూద్, సత్యం, నర్సింలు, నాగరాజ్, నగేష్, రాజు, మహేష్, సుకుమార్, పోచయ్య. కమిటీ ఆధ్వర్యంలో వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
बोलो जोगीनाथ स्वामी की जय, महात्मा बसवेश्वर महाराज की बोलो वीरभद्र स्वामी की जय।
జై.
ఇది శ్రీ జోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. పాదోదక పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయో శుభార్పణమస్తు. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఇది మహా జోగినాథ స్వామి పాదోదక పావన శుభం అక్షరదౌలకం ఇదం సమర్పంచంగాపకితాయంతు పూజాయాం పాదోదక పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయో. పరమేశ్వర కటాక్ష సిద్ధిరస్తు. కప్పులు పెడుతుంది కానీ లేట్ అవుతుంది, వీడియో తీస్తుంది కదా. పరమేశ్వర
దినదిన అభివృద్ధితోని ముందుకు పోవాలి మా యూనియన్, స్వామి వారి కృపతో.
ఖచ్చితంగా అయితే అందరు కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు మీ దాంట్లో.
బాగా అంత కష్టపడ్డారు కాబట్టి ఈరోజు చేసుకోవడం జరిగింది పంతులు.
అంతే,
అందుకే స్వామివారి కృప కావాలని, ఆయన ఆశీర్వాదం కావాలని మేము రావడం జరిగింది.
ఖచ్చితంగా ఉంటుంది స్వామి, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది స్వామివారి జోగిపేట వాస స్వామి జోగిలింగాల ఆశీర్వాదం, జోగినాథ స్వామి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. తదాస్తు శివార్పణం.
అయితే ఒకటి చెప్తాను, వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ మా కమిటీ, ఆ కమిటీ తరఫున ఇప్పుడు కమిటీ సభ్యులు వచ్చినాం, వాళ్ళ పేరున పరిచయం
ఆయన పేరు
పరిశ్రమ
అంతే కదా.
ముహూర్తో ముహూర్తో సుముర్కొండో ఉమాకాయ సూర్యకోటి సంప్రజ్ఞం నిర్విఘ్నం సర్వకార్య సర్వదా సుమకస్యేకదంతస్య కపిలో లంబోదర విఘ్నరాజ ధూమకేతు బాలచంద్రో గజాననాయేరస్కందపూర్వజాసూరచేత దేవి శ్రీశైలస్య వాయువా కృష్ణా గోదావరి మధ్యప్రదేశే వాసరే వాసరే విశ్వవాసనామ సంవత్సరే కార్తీకమాసే శరదృతువు దక్షిణాయనే వాసరే వాసరే బుధవాసరే శుభయోగే శుభకర్ణే వంగుణ విశేష విష్టాయాం శుభదితో అస్మాకం శ్రీ గోత్రోస్యయామి శివగోత్రోస్యయామి నరసింహనామధేయస్యామి ధర్మవత్నాం జ్యోతినామధేయస్యామి భానుప్రసాద్ నామధేయస్యామి రామ్ చరణ్ నామధేయస్యామి సా కుటుంబానాం
శివగోత్రం నరసింహులు జ్యోతి భాను ప్రసాద్ మాంచర
బౌరి పవన్ సింగ్,
భవాని భవన్ సింగ్ గోత్రోస్యామి హేమాగౌరి నామధేయస్యామి దర్యా సింగ్ నామధేయస్యామి
హేమా గౌర్, దర్యా సింగ్, తేజ్ కౌర్, తేజ్ కౌర్.
తేజ్ గౌర్ నామధేయస్యామి సా కుటుంబానాం బుచ్చయ్య నామధేయస్యామి కవిత నామధేయస్యామి యశస్విత నామధేయస్యామి తేజస్విని నామధేయస్యామి సోని నామధేయస్యామి రాజు నామధేయస్యామి నవనీత నామధేయస్యామి కుష్వంత్ నామధేయస్యామి యశ్వంత్ నామధేయస్యామి స్వరూప నామధేయస్యామి.
బుచ్చయ్య, కవిత, యశస్విత, తేజస్వి, సోని, రాజు, నవనీత, ఖుష్వంత్, జశ్వంత్, స్వరూప.
Journalist
Journalist.
Working journalist union.
working journalist union సా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ధనవాహన విద్యా ఉద్యోగ వ్యాపార సపరివార జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూపం జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయం కరిష్యే. మహాజోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ సందర్భేన ఇది మహాసంకల్ప పూజాయాం కరిష్యే. నమస్కరోమి. శివార్పణమస్తు. శత సంవత్సరం దీర్ఘమాయు జోగినాథ స్వామి కటాక్ష ఫల సిద్ధిరస్తు. శివార్పణమస్తు. మహామంగళ నీరాజనం.
ఈరోజు జోగిపేట పట్టణంలోని నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏకగ్రీవంగా నాకు అధ్యక్షుడు అవకాశం కల్పించిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జోగిపేట పట్టణంలోని జోనేస్వామి ఆలయం సన్నిధిలోనే పీడిఎఫ్, యూట్యూబ్, సోషల్ మీడియాలకు సంబంధించి జర్నలిస్టుల మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ పెట్టాలనే ఒక లక్ష్యంతో కంకణబద్ధులై స్వామివారి కృపతో ఈరోజు మనము ఇక్కడ ఆలయ సన్నిధిలోని నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నూతన కమిటీ లక్ష్యం ఒకటే, ప్రజలకు పత ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతోనే యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీ నాకు అవకాశం కల్పించిన, అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతి వార్తా రూపంలోని ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్, యూట్యూబ్ ఈ చా ముందు ప్రజలకు రావడం, అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్, పీడిఎఫ్. కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు. కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి మేము ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది ఆలయ సన్నిధిలోని. కాబట్టి రేపటి నుంచి కూడా మా యూనియన్ సభ్యులతో కూడా మేము చర్చించి ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. కాబట్టి మీ అందరి కోఆపరేషన్, ప్రజల కోఆపరేషన్ మరియు ప్రజాప్రతినిధుల కోఆపరేషన్, అధికారుల కోఆపరేషన్ ప్రతి ఒక్కరిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూనియన్ మా మా యూనియన్ తరపున journalist Working journalist union తరపున ప్రతి ఒక్కరికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
యూనియన్ పేరు. Working journalist.